బాప్రే ఫ్రెండ్ చూడండి ఫ్లైట్ ఎంత కింద నుంచి వెళ్ళిపోతుందో, కాలేజీ మీద నుంచి వెళ్ళిపోతుంది. నేను రోడ్డు దాటుతున్నాను చూడు, నేను రోడ్డు దాటుతున్నాను చూడు, నేను రోడ్డు దాటుతాను నువ్వు చూడకపోతే నేను వెనక్కి వెళ్ళిపోతాను చూడు. జంబలకడి జారు మిఠాయా. ఫ్రెండ్, కువైట్లో రోడ్డు దాటం చాలా కష్టమండి బాబా. ఈ రోడ్డు దాటే లోపు కొవ్వూరులో గోదాట్లో దూకి ఈదుకుంటూ ఈదుకుంటూ రాజమండ్రి వెళ్ళిపోవచ్చండి. అంత టైం అయితే పడుద్ది. ఇక్కడ రోడ్డు దాటమంటే చాలా కష్టం. రోడ్డు దాటినప్పుడు కువైట్లో జాగ్రత్తగా దాటండి. ఓరు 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 ఓరే, ఇంకా కువైట్లో వేసవకాలం సెలవులు ఇవ్వలేదంట్రా బాబా. మే నెల వెళ్ళిపోతుంది, జూన్ నెల వచ్చేస్తుంది. ఇంకెప్పుడు వేసవకాలం సెలవులు ఇస్తారా? మేము ఇంకెప్పుడు పడుకోవాలరా బాబా పదింటి దాకానా? ఫ్రెండ్, కువైట్లో చూడండి ఇంకా స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయండి బాబా. ఎప్పుడు సెలవులు ఇస్తారని చూస్తున్నామా. ఎండలేమో మళ మళ మాడిపోతున్నామా. ఈపులు విమానం మూతలు వచ్చేస్తున్నాయండి బాబా. ఎండలుగా భయమేసేస్తుంది. నలభై ఐదు డిగ్రీలు యాభై ఐదు డిగ్రీలు ఉంటుందండి బాబా ఎండ వచ్చేసా. ఇంకా కువైట్లో ఈ ఎండాకాలం సెలవులు ఇవ్వలేదండి బాబా. ఏం దేశం రా బాబా. అయినా కూడా ఇంకా కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి. ఇక ఎప్పుడు ఇస్తారో ఏటో సెలవులు. ఎండాకాలం వెళ్ళిపోతుంది. మన ఇండియాలో అయితే పాటికి సెలవులు ఇచ్చేశారు. మళ్ళీ రేపు ఎల్లుండో స్కూల్ తెరిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ మాకు ఇంకా ఎండాకాలం సెలవులు సెలవులు ఇవ్వలేదండి బాబా. చూడండి కాలేజీ కాడికి వచ్చాను ఇంకాను. ఏం ఎండలు ఉన్నాయి అనుకున్నారు? ఈ ఎండల్లోనూ స్కూల్ కాడ కాలేజీల కాడ వెయిటింగ్ చేయాలంటే మాత్రం బో మామూలుగా ఉండదు. కువైట్ యూనివర్సిటీకి వచ్చాను. పొద్దున్న స్కూల్ కాడికి వెళ్ళాను, ఇప్పుడేమో కాలేజీ కాడికి వచ్చాను. ఎప్పుడు ఇస్తారో ఏంటో ఇంకా ఎండాకాలం సెలవులు అయితే ఇవ్వలేదండి కువైట్లో అయితేనే. బా చూడండి ఇదంతా కూడా kuwait univarcity. ఖచ్చితంగా చాలామంది డ్రైవర్లు తెలుసు ఈ ప్లేస్ వచ్చేసి. ఇదంతా కూడా కాలేజీ పార్కింగ్ అండి. అక్కడ ఉంటాయి కాలేజీలు. ఈ ముందంతా కూడా గొడుగుల పార్కింగ్ ఉంది చూసారా. ఇదంతా కూడా కాలేజీ క్యాంపస్ పార్కింగ్. బా ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. ఇంకా లాస్ట్కి వచ్చేసారు, కాలేజీకి సెలవులు ఇచ్చేసే స్టేజ్కి వచ్చేసారు. మనకి ఇంకా సెలవులు ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు తను పెట్టుకుని పడుకుంటామో. శుభ్రంగా మే నెల వచ్చేసింది కదా, సెలవులు ఇచ్చేస్తారేమో అనుకున్నాను. ఇంకా స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి ఇక్కడ. ఇంచుమించు ఈ నెల ఆఖరు అవుతేనే కానీ ఎవరో. ఓరు బాబు వర్షం పడుతుందండి ఫ్రెండ్, వర్షం వచ్చేస్తుంది బాబోయ్. బా ఊహూ మొత్తం మారిపోయింది అప్పటికప్పుడే సడన్గా మారిపోయింది చూసారా. వాన వచ్చేస్తుంది. ఇప్పుడు దాకా ఎండ ఉంది, ఇప్పటికిప్పుడే వాన వచ్చేస్తుంది. బా అయ్యవా అయ్యవా. ఇప్పుడు ఈ వాన తగ్గకపోతే వెళ్ళేటప్పటికి చాలా దారుణంగా ఉంటుంది సిచ్యువేషను రోడ్ల మీద. వామ్మో చాలా డేంజర్ ఉంటుంది ఇక్కడ వర్షం వస్తే కనుక. మొత్తానికైతే సూపర్ అయితే ఉంది. బా బా సెక్యూరిటీ ఆఫీసర్ వచ్చి ఎందుకు వీడియోలు తీస్తున్నావో ఏంటి అని అడిగాడు అనమాట. నేను సరదాగా వీడియోలు మా ఊళ్ళకి చూపిద్దామని వీడియో తీస్తున్నాను అనేసి చెప్పాను. మనల్ని ఎవరు చూస్తలేదు, వీడియో తీస్తున్నాం కదా అనేసి అనుకుంటాం. వామ్మో, ఎవరు ఎక్కడి నుంచి చూస్తారో తెలియదండి. చూసారా, వచ్చి అడిగాడు అనమాట సెక్యూరిటీ ఆయన. మొత్తానికి ఎందుకు తీస్తున్నావు ఏంటని, సరదాగా ఉంది కదా, బాగుంది కదా లొకేషన్ అని తీస్తున్నాను అని చెప్పడం జరిగింది. అది వెళ్ళిపోయాడు అనమాట. మొత్తానికి అయితే వర్షం అయితే పడుతుంది. ఇంకా కాలేజీ దగ్గర ఉన్నాం. ఎప్పుడవుతుందో ఏంటో కాలేజీలు. ఆల్రెడీ కొంతమందికి సెలవులు ఇచ్చేస్తున్నారండి. బాప్రే ఫ్రెండ్, చూడండి ఫ్లైట్ ఎంత కింద నుంచి వెళ్ళిపోతుందో, కాలేజీ మీద నుంచి వెళ్ళిపోతుంది. ఎయిర్పోర్ట్ ఎక్కడ? ఇది ఆర్ది ఆర్ది దాటిన తర్వాత మిసిల్లా అక్కడ ఎయిర్పోర్ట్. అందుకనేసి ఫ్లైట్లు చూసారా ఎంత కింద నుంచి వెళ్తున్నాయో, చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైము నేను అక్కడ ఇంత ఫ్లైట్ ఇంత కింద నుంచి ఇంత దగ్గరగా చూడడం చాలా బాగుంది. మొత్తానికైతే కాలేజీ నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాను. కాలేజీ అయిపోయిందంట, మేడం గారు అయితే రమ్మన్నారు. ఇంకా మే నెలలో అయితే కువైట్లో సెలవులు ఇవ్వలేదు, స్కూళ్ళు కాలేజీలు ఇంకా ఉన్నాయి. మరి ఎప్పుడు సెలవులు ఇస్తారో అయితే తెలీదు. మొత్తానికి ఎండాకాలం అయితే ముదిరిపోతుంది కువైట్లోను. చూడండి ఫ్రెండ్, సెక్యూరిటీ వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. కాలేజీ కాడ ఏం జరుగుతుంది ఏంటి ఎందుకున్నామో ఏంటి అనేసి అడుగుతూనే ఉంటారు. చూడండి ఎలా ఉందో మొత్తం. టీచర్లు, ఇంజనీర్లు అందరూ కూడా, సైంటిస్టులు అందరూ కూడా ఇక్కడే చదువుకుంటున్నారు. చాలా పెద్ద కాలేజు, నలుమూల ప్రాంతాల నుంచి అందరూ కూడా ఇక్కడికి రావాల్సిందే కువైట్.